జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం వివిరావుపేట్ హైస్కూల్ నుండి బదిలీపై వెళుతున్న ప్రధానోపాధ్యాయుడు కొక్కుల బాలకృష్ణకి ఘనంగా, వినూత్నంగా కారుపై ర్యాలీగా తీసుకొస్తూ పూలవర్షం కురిపిస్తూ వీడ్కోలు పలికారు. మారుమూల గ్రామమైన వివిరావుపేట హైస్కూల్లో గత పన్నెండు సంవత్సరాల నుంచి పనిచేసిన అతను క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న పాఠశాల పరిస్థితిని, రూపురేఖల్ని గ్రామస్తులు దాతల సహకారంతో ఎంతో అభివృద్ధి చేశారు. పాఠశాలకు రాష్ట్ర స్థాయిలో స్వచ్ఛ విద్యాలయ అవార్డుతో పాటు ఉత్తమ ఉపాధ్యాయుని అవార్డు అందుకున్నారు. అదేవిధంగా విద్యార్థుల చదువుపై ప్రత్యేక శ్రద్ధ, ప్రణాళికతో ఎంతో మార్పులు తెచ్చి ఎన్నో ఐఐటి సీట్లు వచ్చేలా కృషి చేశారు. పాఠశాల అభివృద్ధికి, విద్యార్థుల చదువుకు ఎంతో కృషి చేయడంతో గ్రామస్తులు, యువకులు, విద్యార్థులు, ఉపాధ్యాయ బృందం వినూత్నంగా కారుపై ర్యాలీగా తీసుకొస్తూ పూలవర్షం కురిపిస్తూ స్వాగతం చెప్పారు. అనంతరం సన్మానాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఘనంగా వీడ్కోలు చెప్పారు. కార్యక్రమంలో ఇరు గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, యువకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
తోని నిజంగా అంటే ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి వాళ్లకు ఇంతకు మించినటువంటి ఆ, సంతృప్తి, నేను ఏమంటా అంటే గుర్తింపు, నేను ఎప్పుడు కూడా గుర్తింపు కోసం చూడలేదు, చూడను. ఎందుకంటే మనం కర్మ సిద్ధాంతం ప్రకారం మనం చేసుకుంటూ పోవాలి. దేవుడు మనల్ని ఇక్కడికి భూమి మీదకి పంపినప్పుడు మనకి ఏదైతే లక్ష్యం అప్పగించిండో ఆ లక్ష్యాన్ని మనం నెరవేర్చుకుంటూ పోవాలనేది నేను బలంగా నమ్ముతా. సో సంతృప్తి అంటే అసలు ఇంతమంది నా మీద పెంచుకున్నటువంటి అభిమానానికి నేను అంత నేను ఇవ్వలేకపోతున్నానేమో అని చెప్పేసి నాకు భయం అవుతుంది. ఎందుకనంటే ఇవాళ చూసినట్లయితే నేను చాలాసార్లు నా కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయి. ఆ welcome welcoming చెప్పి చెప్పే దగ్గర నుంచి అయితేనేం, ఎప్పుడు అనంత శర్మ ఎస్పీ గారు వచ్చినప్పుడు స్టార్ట్ అయింది అది నేను చూసినంత వరకు అయితే. తర్వాత మళ్ళీ ఒకసారి జోగు రామన్న గారు వచ్చినప్పుడు అట్లా జరిగింది, అంతే అనుకుంటా, అంతే రెండు సార్లు. ఇప్పుడు మళ్ళా నాకు అట్లా నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు, అంత సస్పెన్స్లో ఉంచి చివరికి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ కారు కూడా అసలు నేను దానికని అనుకోలేదు. బట్ ఏంటంటే నా జీవితంలో నేను ఎప్పటికంటే చివరి వరకు కూడా, రిటైర్మెంట్ కాదు, చివరి వరకు కూడా ఇది ఎప్పుడో నారాయణ సార్ అన్నట్టుగా సర్వేపల్లి రాధాకృష్ణన్కు బదిలీపై వెళ్తున్నప్పుడు గుర్రబగ్గిలో విద్యార్థులు తీసుకుపోవడం అని చెప్పేసి విన్నాం. అది చూసుడు చూసుడు కూడా గొప్ప విషయమే. అది నేను కావడం అనేది నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నా.
సార్ బదిలీపై వెళ్తున్నా కానీ సార్ నేర్పిన ఈ విలువలు, ఈ క్రమశిక్షణ కానీ మేము ఎన్నటికీ మరవం. మా పాఠశాల ఎప్పుడూ అదే విధంగా నడుస్తుంది. మరియు.